నమస్తే, welcome to TV4 Telugu news. Narayankhed division లో సహాయ వ్యవసాయ సంచాలకులు రైతులకు రుణమాఫీ విషయంలో ఎలాంటి సందేహాలు లేకుండా ముందుకు సాగాలని సూచించారు. రైతులకు రుణమాఫీ కాదనబడిన పరిస్థితుల్లో కొన్ని చిన్న పొరపాట్ల కారణంగా ఇది జరిగిందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. రైతులు తమ Aadhaar card xerox, passbook xerox, bank account xerox వంటి అన్ని అవసరమైన డాక్యుమెంట్లను తీసుకుని మండల వ్యవసాయ అధికారి గారికి సమర్పించాలని సూచించారు.
నూతన్ కుమార్, నారాయణఖేడ్ డివిజన్ సహాయ వ్యవసాయ సంచాలకులు. ప్రస్తుతం ఉన్న రుణమాఫీ విషయంలో రైతులు ఎలాంటి సందేహాలు పడాల్సిన అవసరం లేదు. ఆ పూర్తి బాధ్యత మా వ్యవసాయ శాఖ తీసుకున్నదని రైతులకు తెలియజేస్తూ, ఇప్పుడు ఏవైతే చిన్న చిన్న పొరపాట్ల వల్ల రైతులకి రుణమాఫీ కాలేదో వాటన్నిటినీ మీరు మండల వ్యవసాయ అధికారి గారికి మీ యొక్క Aadhaar card xerox, passbook xerox, bank account xerox, స్టేటస్లో ఏఈఓ స్టేటస్లో ఏముందో అది దాని జిరాక్స్ పెట్టి ఒక అప్లికేషన్ కనుక మండల వ్యవసాయ అధికారి గారికి ఇస్తే వాటన్నిటిని మేము క్రోడీకరించి ఏవో యొక్క లాగిన్లో వాటిని అప్లోడ్ చేసిన తర్వాత గవర్నమెంట్ నుంచి మళ్ళీ ఆ మాఫీ అనేది ఆ రైతుకి వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ మరి మన నియోజకవర్గం పరిధిలో ఉన్న రైతులందరూ ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి మండలంలో మండల వ్యవసాయాధికారి గారికి ఇటువంటి విషయాలన్నింటినీ మీరు క్రోడీకరించి ఇస్తే మేము రుణమాఫీ చేస్తానికి అర్హులవుతారు. కాబట్టి రైతులు ఎలాంటి అధైర్యపడవద్దు. ఆ పూర్తి బాధ్యత మా వ్యవసాయ శాఖ తీసుకున్నది తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.